భారతదేశంలో ఇరవై నాలుగు గంటల టైం కూడా ఉంది, రైల్వే టైం అన్నమాట. మీకు తెలిసిన పన్నెండు గంటలు రాత్రి, పన్నెండు గంటలు మధ్యాహ్నం అనుకుంటాం. కానీ పన్నెండు దాటిన తర్వాత రాత్రి చూడండి, రైల్వే స్టేషన్ మధ్యలో ఎవరైనా వెళ్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే పదమూడో గంట కూడా వస్తుంది, పదమూడు నుంచి ఇరవై నాలుగు గంటల దాకా వస్తుంది. అలాగన్నట్టుగా మనము పది గంటల కంటే పదకొండుకు వస్తాం, పదకొండు అంటే పన్నెండుకు వస్తాం. కాబట్టి కొన్నిసార్లు కార్యక్రమాలు రైల్వే స్టేషన్ లో వచ్చేటువంటి రైళ్లు ఎంత ఆలస్యంగా నడుస్తాయో అంతకంటే కూడా మనం ఆలస్యంగా నడుస్తూ ఉంటాం. కాబట్టి కొన్నిసార్లు కార్యక్రమాన్ని త్వరగా ముగించండి అయ్యా, మేము బిగిద్దాం అన్నట్టుగా ఉంటారు భక్తులు. దేవునికి స్తోత్రం. రావడమే ఆలస్యం, అన్నిటికీ తొందరపాటు. అంతకు మించి దేవుని వాక్యం చెప్పేటువంటి విషయంలో చీటీలు రాసి ఇస్తూ ఉంటారు, లేదంటే పాస్టర్ గారికి మిస్డ్ కాల్ ఇస్తారు, అయ్యా తొందరగా ముగించేసేయండి అని. దేవునికి స్తోత్రం. యాక్చువల్ గా చెప్పాలంటే ఇలాంటి కార్యక్రమాల్లో వాక్యం వినాలి అనేటువంటి ఆలోచన చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే భోజనం గమగమలాడుతూ ఉన్నది, కొద్దిమంది వాసనతో కడుపు నింపేసుకుంటూ ఉంటారు, ఆహా భలే ఉంది, త్వరగా ముగిస్తే బిగిద్దాం అన్నట్టుగా ఉంటారు. దేవునికి స్తోత్రం. సరే, ఏది ఏమైనా కానీ సీరియస్ గా ఉన్నారు చాలా మంది. ఒక ఆనందకరమైన వాతావరణం లేదు, ఎవరి ముఖంలో ఆనందం లేదు. తొందరగా ముగించయ్యా, నీకు దండం పెడతామయ్యా, వెళ్ళి భోజనం చేసేస్తామయ్యా, మాకు వదిలేండి అయ్యా అన్నట్టుకున్నారు మీరు. Praise Lord. ఒక మంచి హల్లెలూయా చెప్పగలరా? Praise Lord. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఇది చాలా ప్రాముఖ్యమైన ఘట్టం. ఒక యుక్త వయసుకు వచ్చినటువంటి ఒక అమ్మాయికి తన జీవితానికి ఒక పునాది లాంటి స్టెప్ ఏదైనా ఉందంటే పుష్పవతి కార్యక్రమము. అయ్యగారు ముందుగానే మాకు నోటికి కళ్ళమేసారు ఏంటంటే, కొంతమంది సేవకులు ఇది చేయమంటారు, కొంతమంది సేవకులు చెయ్యొద్దంటారు. అంటే అసలు వాక్యమే మనకు మూలం. కాబట్టి దేవుని వాక్యములు ఏముందో అదే సంఘానికి, కుటుంబానికి, యుక్త వయసుకు వచ్చినటువంటి అమ్మాయికి అబ్బాయికి మనం తెలియజేయాల్సిన బద్దులమై ఉన్నాం. కావున ప్రియులారా, ఎప్పుడైనా సరే ఒక కుటుంబంలో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు, అది పుష్పవతి కార్యక్రమం కావచ్చు, నామకరణమే కావచ్చు, గృహప్రవేశమే కావచ్చు, లేక పెళ్లి కార్యక్రమం కావచ్చు, ఏమి జరిగినా కూడా రెండు విషయాలు చాలా దృష్టిలో పెట్టుకుంటూ మన కార్యక్రమాన్ని జరిగించాలి. మొదటిది ఏంటంటే దేవునికి మహిమ రావాలి, దేవునికి స్తోత్రం. రెండోది, ఆ కార్యక్రమం జరుగుతున్నటువంటి అమ్మాయికి గాని అబ్బాయికి గాని ఆశీర్వాదం కలగాలి. కొలసి పత్రిక మూడవ అధ్యాయము పదిహేడవ వాక్యముల మాట ఉంటది. కాబట్టి మీరు త్వరగా చదివితే నేను త్వరగా ముగిస్తాను. తొందరగా చదివి సాయం చేయండి ఎవరైనా. కొలసి పత్రిక మూడు పదిహేడు. మీరు లేట్ చేస్తే కానీ లేట్ చేస్తూ ఉంటాను. త్వరగా ముగించాలంటే త్వరగా అందించండి. కొలసి పత్రిక మూడు పదిహేడులో, మరియు మాట చేత గాని క్రియ చేత గాని మీరేమి చేసినను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి సమస్తమును ఆయన పేరట చేయుడు.
చేతగాని ఏమి చేశాను యేసు ద్వారా సమస్తమును ఆయన
గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం. Praise the lord. ప్రియ సంఘమా, కుటుంబ సభ్యులారా, ఈ రోజు ఇంత చక్కటి అవకాశాన్ని ప్రభు మనకు కల్పించారు. మరి నిజంగా చెప్పాలంటే మంచి వాతావరణం, ఈ కార్యక్రమం జరుగుతుందని విన్న నాటి నుంచి మేమైతే ప్రార్థిస్తూనే ఉన్నాం. మరి ఏ కార్యక్రమం జరిగినా స్థానిక సేవకులు ప్రసాదయ్య గారు మేమందరం కలిసి ఆధ్యాత్మిక కోణంలో పయనిస్తూ ఉన్నాం కాబట్టి ప్రతిసారి మమ్మల్ని ఆయన ఇన్వాల్వ్మెంట్ చేస్తూనే ఉంటారు. అలాగే మా సంఘాల్లో మా కుటుంబాల్లో జరిగినా కూడా ఆయన కూడా ఆహ్వానిస్తూ ఉంటాం. కాబట్టి ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించిన సృష్టికర్త అయిన దేవునికి నాకు వందనాలు. తదుపరి స్థానిక సేవకులు కూడా ప్రత్యేకించి నాకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వేదిక మీద ఉన్నటువంటి దైవ సేవకులందరికీ ప్రభు పెట్టిన వందనాలు. అలాగే నేను జాయిస్ మేరీ ఎవరి ద్వారా అయితే కార్యక్రమం ఈ రోజు మనము ఏ విధంగా కూడుకున్నామో ప్రత్యేకించి ఆ కుమార్తెకు దేవుడు దీవించుగాక. అలాగే చక్కటి మ్యూజిక్ అందిస్తున్న సహోదరులు కూడా దేవుడు దీవించుగాక. ప్రియులారా, త్వరగా కొన్ని మాట చెప్పి ముగిస్తాను. మొదటగా నా మాట ఎందుకు చూపించానంటే, మనం ఏమి చేసినా మాట చేత గాని క్రియ చేత గాని ఏమి చేసినా దేవునికి మహిమ రావాలి. ఈ కార్యక్రమం సుమారుగా లక్ష మొదలుకొని రెండు లక్షలు మూడు లక్షల ప్రోగ్రాం అవుతుంటుంది. ప్రస్తుత కాలంలో ఉన్న ఖర్చును బట్టి చూసుకుంటే ప్రియులారా, ఇంత ఖర్చు పెట్టి ఎంత ఘనంగా చేస్తుంటే ఫ్లెక్సీ పెట్టి కార్డులు కొట్టించి అనేక మంది బంధువులను మిత్రులను శ్రేయాభిషులైన అయినటువంటి వారందరినీ కూడా మనం పిలుస్తూ ఉంటాం కదా. ఇంత ఖర్చు పెట్టి ఇంత ప్రయాసముతో ఈ కార్యక్రమం పూనుకున్నది మొదలుకొని కార్యక్రమం ముగిసేటంత వరకు తండ్రికి తల్లికి కొనుక్కు పాటు లేకుండా ఒంటికి రెస్ట్ లేకుండా తిరుగుతూ ఉంటారు. ఇంత కష్టపడి దేవుని యొక్క దీవెన ఆ కుమార్తెకు గనక రాకపోతే, దేవునికి గనక మహిమ జరగకపోతే మనం ఎంత ఖర్చు పెట్టినా ఎంతమంది చుట్టరికానికి వచ్చినా ఏమి ప్రయోజనం లేదు ప్రియులారా, క్రైస్తవ కోణంలో ఆలోచిస్తే. కావున ప్రతి క్రైస్తవ స్త్రీ పురుషుడు ఈ విషయాన్ని తప్పక ఆలోచించాలి. ఏ కార్యక్రమం అయినా దేవునికి మొదటి స్థానము ఇవ్వాలి. Praise the lord. రెండవదిగా ఆ కుమార్తె గాని కుమారునికి గాని ఖచ్చితంగా ఆశీర్వాదం రావాలి. మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయం ముప్పై ఒకటో వాక్యం. అందులో కూడా ఒక మాట చెప్పాడు. ఏమన్నా చదువుతారు ఒకసారి? మొదటి కొరింథీ పత్రిక పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యం.
కాబట్టి భోజనము చేసిన
కాబట్టి చూడమ్మా, భోజనం అంటే ఏంటి? ఈ రోజు వండుతున్నారు మనం గమగమలాడిస్తా ఉన్నారు. ఏంటండి? భోజనము చేసినను, చదవాలి, పానము చేసినను, మీరు ఏమి చేసిన అక్కడ ఏంటి కంటెంట్ ఇవ్వలేదు.
చేసినను
సాధారణంగా భోజనము పానము రెండు ఖచ్చితంగా ఉంటూ ఉంటది. ఒకప్పుడైతే ఏదో చేసుకునేటువంటి వారు, కానీ నాగరికత పెరిగే కొద్దిగా ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి ప్రజలైనటువంటి వారందరూ కూడా పోటాపోటీగా ఒక కుటుంబ కార్యక్రమాన్ని పూనుకొని జరిగించింది అనుకోండి, దానికంటే ఒక రెండింతలు ఎక్కువ చేద్దామనేటువంటి ఆలోచన ధోరణితో పనులు చేస్తూ ఉంటారు. మంచిదే. కానీ ప్రియులారా, అన్నిటికీ మూలం ఏమిటంటే మీరు భోజనం చేసినను పానము చేసినను సమస్తమును
సమస్తమును
దేవుని మహిమ కొరకు చేయాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవునికి ఎప్పుడు మహిమ జరుగుతుంది ప్రియులారా? గమనించాలి. దేవునికి మహిమ ఎప్పుడు వచ్చింది చెప్పండి? మన కుటుంబంలో జరుగుతున్న కార్యక్రమంలో దేవుని సేవకులు దూర ప్రాంతం నుంచి వచ్చి చక్కటి వాక్యాన్ని అందించి ఆ కుమార్తెకి హెచ్చరిక మాటలు చెప్పి, ఏదైతే ఈరోజు తను మొదటి స్టెప్ యవన కాలంలో ప్రవేశించింది కాబట్టి ఇది మొదలుకొని ఒక ఇంటి వ్యక్తి అయ్యేంత వరకు, ఒక ఇల్లాలుగా అల్లుడి చేతులు అప్పగించేటంత వరకు కూడా కుమార్తె తన యవన జీవితాన్ని కాపాడుకోవాలి. నేను ఎప్పుడు ఇలాంటి కార్యక్రమానికి వెళ్ళినా ఒక విషయం చెప్తూ ఉంటాను. ఈ రోజు సింగిల్ గా అమ్మాయి కూర్చున్నది వేదిక మీద, మరొక్క రోజు రాబోతుంది ఇద్దరుగా కూర్చుంటారు. Praise the Lord. ఆ రోజు వచ్చేంత వరకు కూడా కుమార్తె తన యవన జీవితాన్ని కాపాడుకోవాలి. తండ్రిగా తల్లిగా వారి ఇరువురు కూడా కుమార్తె పట్ల తగుమాత్రపు జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అమ్మాయిని ఈ వేదిక వరకు చూశారు, ఆ వేదిక వరకు కూడా చూడాలి. ఏ వేదిక? ఏ వేదిక అమ్మా? గట్టిగా చెప్పాలి. ఏ వేదిక? పెండ్లి వేదిక. అనండి గట్టిగా, పెండ్లి వేదిక. ఈ రోజు సింగిల్ సింగిల్ డోస్ మీకు భోజనం దొరకచ్చు, అప్పుడు డబుల్ డోస్ దొరుకుతుంది అనమాట. కానీ రెండు సార్లు కూడా భోజనం చేయవచ్చు, అవునా? సరే, భోజనం కుదరం లేదండి, ఎందుకంటే చక్కటి భోజనాలు ఏర్పాటు చేస్తున్న అయ్యగారు పక్కన ఉండి ఆయనకు వంట కూడా వచ్చండి బాబు. ఆయన చక్కగా వంట కూడా చేస్తుంటారు. ఆయన పక్కన చూసి మసాలా ఎంత వేయాలా, కారం ఎంత వేయాలా, ఉప్పు ఎంత వేయాలా అవన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు భోజనం కుదరం లేదు. ఇప్పుడైనా అప్పుడైనా, ఈ కార్యక్రమానికైనా ఆ కార్యక్రమానికైనా ఖచ్చితంగా మంచి భోజనాలు ఏర్పాటు చేస్తారు, మంచిదే. కానీ గమనించవలసిన విషయం ఏమిటంటే పిల్లరా, కుమార్తె జీవితంలో ఆశీర్వాదం రావాలి. ఆ రోజు వరకు తల్లిదండ్రులు వేచి ఉండాలి. ఎంత కష్టపడుతూ అమ్మాయిని చదివిస్తారండి. ఒక రోజు పెండ్లి వయసుకు వచ్చినప్పుడు పెండ్లి వేదికలో తన కుమార్తెను చూడాలని ప్రతి తల్లికి ప్రతి తండ్రికి ఉంటుందండి. కాబట్టి పెండ్లి వేదికలు ఈ రోజు ఎలాగైతే అమ్మాయి వేదికలు అందరి ముందు నిలబడ్డారో కూర్చున్నారో, అలాగే ఆ రోజు వచ్చేటంత వరకు కూడా మీ అమ్మాయిని ప్రభు యొక్క శిక్షలను ప్రభు యొక్క బోధలను పెంచాలి. ప్రస్తుత కాలం ఎవ్వరు కంట్రోల్ అయ్యే అవకాశం లేదండి. ఏ అమ్మాయి అయినా యుక్త వయసుకు వచ్చిందంటే చెబుతుంటారు, నువ్వు నా శరీరానికి కాపుదలు ఇస్తావు కానీ నా మనసుకు కాపుదలు ఇవ్వలేవు, నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా, నాకు నచ్చినట్టు తిరుగుతా. ఎప్పుడు నుంచి అంటారు తెలిసిన, ఒక అమ్మాయి గాని అబ్బాయి గాని యుక్త వయసుకు ప్రవేశించిన నాటి నుంచి సొంత ఇష్టాలకు వారు అలవాటు పడిపోతూ ఉంటారు. కానీ అటువంటి వారు కంట్రోల్ అవ్వాలంటే ఒకటే మార్గం అండి, వారి నరనరాల్లో దేవుని వాక్యం చేత నింపబడాలి. దేవుని వాక్యం చెప్తుంది కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన తొమ్మిదవ వాక్యంలో దేవుని వాక్యం చెబుతుంది కదా, యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకుందురు? దేని చేత? కొన్నిసార్లు అమ్మ చెప్పిన వినరు, నాన్న చెప్పిన వినరు, తాతయ్య చెప్పిన వినరు, నాయనమ్మ చెప్పిన వినరు, ఎవ్వరు చెప్పిన వినరు. నా ఇష్టం, my life my choice, నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అనుకుంటారు తప్ప దైవ చిత్తానుసారంగా బ్రతుకుతాను. అనేక మంది దేవుని సేవకుల ఆధ్వర్యంలో, అనేక మంది కుటుంబీకుల మధ్యలో నా వివాహం జరగాలి, నేను ఘనంగా బ్రతకాలి, అట్టి ధన్యత నాకు కావాలి అనేటువంటి ఆలోచన కలిగి ఈ రోజు యవనస్తులైనటువంటి వారు లేరు ప్రియులారా. చదువుతారా వాక్యాన్ని ముగిద్దాం. యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు?
క్వశ్చన్ మార్కుతో అడుగుతున్నాడండి. వాక్యము అనండి ఏంటండి? వాక్యం. అమ్మ చెప్పండి ఏంటి? ప్రస్తుత కాలంలో యూత్ బైబిల్ గ్రంథంలో సమయం అవుతుంది, ముగించేద్దాం. ఇంకా అయ్యగారు కూడా ఉన్నారు, మాట్లాడతారు కాబట్టి మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వాక్యంలో ఒక మాట ఉంటుంది. Young man is strong man అని ఇంగ్లీష్ లో ఉంటుంది. యవనస్తులట బలవంతులు. If a young man not properly leaded, then he will become a wrong man. మీకు తెలుసిన యవన కాలం జీవితానికి పునాది లాంటిది. పునాది ఎంత స్ట్రాంగ్ ఉంటుందో దాని మీద రెండంతస్తులు మేడ కట్టినప్పుడు బాగుంటుంది. అలాగన్నట్టు యవ్వన కాలంలో ఒక అమ్మాయి గాని అబ్బాయి గాని ఎంత కంట్రోల్ గా, నిష్టగా, భక్తిగా ఉంటుందో తన జీవితం పూల బాట, బంగారు బాట అంటుంటారు కదండి, అంత కంటి మించి మంచిగా ఉంటుంది. కావున ప్రియ సంగమా, తల్లిదండ్రులారా, యుక్త వయసుకు వచ్చినటువంటి యవనస్తులారా, మీ అందరికీ నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే దేవుని వాక్యం చేత మీ జీవితాన్ని కట్టుకునండి. మరొక వాక్యం ముగిస్తాను చూడండి. కీర్తన గ్రంథం ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఒకటవ వాక్యం ఒక మాట ఉంటుంది, చదువుతారా? కీర్తనల చదవండి. కీర్తనలు ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఒకటవ వాక్యం.
వారు దేవుని ధర్మశాస్త్రము
చూడండి, ఈ మాట అండర్లైన్ చేసుకుంటూ జాగ్రత్తగా నిదానించి చదవాలి. ఏమన్నారండి? వారు
వారు దేవుని ధర్మశాస్త్రం
దేవుని ధర్మశాస్త్రమును
హృదయములో ఉన్నది
తమ హృదయములో ఉన్నది కనుక వారి అడుగులు జారవు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచండి ప్రియులారా. వారి అడుగులు జారవు. కొన్నిసార్లు పెళ్లి సంబంధానికి ముందుకు వెళితే అమ్మాయి దారి తప్పిందండి అనేటువంటి మాట మనం వింటుంటాం. మీరు వింటున్నారో లేదో కానీ అక్కడక్కడ సేవకులు చెవులు ఖచ్చితంగా పడుతుంటది. ప్రియులారా, అమ్మాయి జారిపోయిందండి, దారి తప్పిపోయిందండి అనేటువంటి పదం మనం వింటూ ఉంటాం. అంటే దీని మాట అర్థం ఏంటంటే వారి అడుగులు జారవు అనగా వారి యొక్క యథార్థమైన జీవితం, అనగా యవ్వన జీవితం ఎప్పుడు కూడా జారిపోకుండా ఉంటుంది. ఎప్పుడు తెలిసిన దైవికమైన కోణములు ఉంటేనే. యూదా పత్రిక ఒకటవ అధ్యాయం ఉంటుంది, ఇరవై నాలుగు ఇరవై ఐదు వాక్యములో ఆ మాట రాయబడి ఉంటుంది. ఏంటంటే మనము తొట్టిల్లకుండా మనలను కాపాడగలిగే శక్తి దేవుని చేతిలో ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. కాబట్టి ఈరోజు జాయిస్ మేయర్ తనకి యవ్వన జీవితంలో తొట్టుపాటు లేకుండా, జారి పడిపోకుండా వివాహ వ్యవస్థ లేక వివాహ వేదిక వరకు నిలబడాలి అంటే నర నరాల్లో దేవుని వాక్యం చేత ఆమె నింపబడాలి. దైవికమైన కోణములో తన యవన జీవితాన్ని కాపాడుకుంటేనే తొట్టిల్లకుండా ఆమె కాపాడబడగలుగుతుంది. ఒక దినాన్న దైవ వేదికలో వివాహ వ్యవస్థ వరకు లేక వివాహ వేదిక వరకు వెళ్ళగలుగుతుంది. అట్టి రీతిగా తల్లిదండ్రులు ఇద్దరు కూడా నిజంగా ఇందాక నతానియేలు గారు చెప్పినట్టుగా చూడటానికి అమ్మాయి చాలా చిన్నదండి, వయసు చాలా తక్కువే. ఈ కాలంలో ఇందాక అయ్యగారు ఏదేదో కథలు కొన్ని చెప్తున్నారు, అది కావు. యాక్చువల్ గా చెప్పాలి అంటే అది కొన్ని హార్మోన్స్ ప్రభావం వల్ల చిన్న వయసులో ఉన్నా కూడా అమ్మాయిలు పెద్ద పిల్లలు అవుతున్నారు, అనగా రజస్వలు అవుతూ ఉన్నారు. కొంతమంది చూడండి, ఒకప్పుడు తాతయ్య లాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, అక్కడ ముసలి ప్రాయానికి వచ్చిన జుట్టు పండేటువంటిది కాదు. ఇప్పుడు చూడండి, బ్రదర్ కూడా స్టార్ట్ అయింది, నాకు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఇది ఈయన కూడా స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఒకప్పుడు నలభై యాభై సంవత్సరాలు దాటితే కానీ జుట్టు పండేటువంటిది కాదు, జుట్టు రాలేటువంటిది కాదు. ఇప్పుడు బట్టతల వచ్చింది, ఇంకా జుట్టు పండిపోతుంది, ఇంకా అప్పుడే మూడు కాలం ముసల్లాగా అయిపోతున్నాం. కారణం ఏంటి? హార్మోన్ ప్రభావం, తినే తిండి ప్రభావం. ఆ ఉద్దేశం చేతనే పిల్లలు, ఆడపిల్లలు త్వరగా వాళ్ళు యుక్త వయసుకు వస్తూ ఉన్నారు, రజస్వలు అవుతున్నారు. కాబట్టి ఇలాంటి విషయాలు చెప్పాలంటే చాలా టైం అవుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు ఎక్కువ విడమర్చి చెప్పలేము మనం. ఏదో రోజున చర్చిలో అయితే చక్కగా మనం టైం ఎక్కువ ఉంటుంది, చక్కగా మనం చెప్పుకోవచ్చు. కావున మరి తల్లిదండ్రులు, మరి అమ్మాయి చిన్నది కాబట్టి జాగ్రత్తగా ఆమెను పెంచాలని నాకు ఆశ ఏంటంటే పెళ్లి వేదిక వరకు, పెళ్లి రోజు కూడా మేము రావాలని మనసారా కోరుకుంటూ కుమార్తె జయసుధను ఆశీర్వదిస్తూ నాకు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అయ్యగారికి మరొకసారి వందనాలు తెలియజేసుకుంటూ ఈ సమయాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు దీవించును గాక.
ఈ సమయంలో చాలా అద్భుతమైనటువంటి వర్తమానాన్ని అందించినటువంటి దేవుని సేవకులు ఏమన్నారండి? భోజనం చేసినను పానం చేసినను దేవుని మహిమార్థమై చేయాలి. దేవుడు చేసిన ప్రతి కార్యాల కొరకు ఏం చేయాలి? ఆయనకి కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి. చక్కని ఒక పాట పాడుకున్న ఈ సమయంలో మన వారు వచ్చి ఒక అద్భుతమైనటువంటి పాట పాడుతుండగా తర్వాత వర్తమానం ఒక పది నిమిషాలు ఉంటుంది. తర్వాత క్లోజ్.